నిన్న మూర్తిగారు మాట్లాడుతూ ఆయన ఒక ఆరోపణ చేశాడు ఆ వేణుస్వామి అనే వ్యక్తి మీద ఎవరో ఉత్తరప్రదేశ్ నాయకుల కోసం ఉత్తరప్రదేశ్ నాయకుడిని ఒక ముఖ్యమంత్రి చేస్తాను ఇంకో మంత్రిని చేస్తానని వాళ్ళకి కొన్ని పూజలు నిర్వహించాడంటే హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఆ పూజల పేర్లలో ఆయన చాలా చెప్పాడు నాకు బాధ అనిపించిన పేరు యోని పూజ అటండి యోని పూజ గిరిజన బాలికల్ని తీసుకొచ్చి ఆ యోని పూజలు జరిపించాడు వేణుస్వామి అని టీవీ ఫైవ్ గారు పబ్లిక్గా టీవీ ఫైవ్లో చెప్పారండి అది చాలా ప్రమాదకరం కదా అది చాలా తప్పు కదా నాకు అది వింటున్నప్పుడే ఒళ్ళంతా అభం శుభం తెలియని గిరిజన బాలికలను తీసుకొచ్చి యోని పూజలు చేయించారంటే మరి ఆ పూజల క్రమం ఎలా ఉందో దానికోసం ఆ బాలికల్ని ఈ వేణుస్వామి అనేవాడు ఎలా యూజ్ చేశాడు డబ్బుల్ని ప్రలోభపెట్టి పెట్టి వాళ్ళు ఏ విధంగా ఆ పూజల కోసం వినియోగించాడు అది తలుచుకుంటేనే నాకు ఒళ్ళంతా నిజంగా జలదరిస్తుందండి దీని మీద సుమోటోగా పోలీసు వారికి కేసు నమోదు చేయాలండి ఎస్ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం ఆ వేణుస్వామిని అరెస్ట్ చేసి అతన్ని ఎంక్వైరీ చేయాలండి ఎందుకంటే ఒక ఉత్తరప్రదేశ్ నాయకుల కోసమే ఈ యోని పూజలు గిరిజన బాలికలతో చేశాడంటే ఇక ఎంతమంది కోసం ఎలాంటి పూజలు చేశాడో దానికి ఏమన్నా అవసరమైతే నరబలు లాంటివి ఏమైనా ఇచ్చాడేమో వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయాలండి అది చాలా ప్రమాదకరం కదా ఇప్పుడు ఏ ఆధారం లేకుండా మూర్తిగారు అయితే చెప్పరండి మూర్తిగారికి పక్కా ఎవిడెన్స్ ఉంది ఆయన దగ్గర అది తీసుకున్నాకే మాట్లాడతాడు ఆయన ఆయన చీటికి మాటికి ఆరోపణ చేసే వ్యక్తి కాదు ఆయన ఆరోపణ చేశాడంటే అది నిజమైతేనే చెప్తాడు